మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం అన్నది శుభ సంకేతం. మన సంప్రదాయంలో ముగ్గుకు ఓ ప్రత్యేక స్థానం ఉన్నది. ముగ్గు వేయడం అన్నది ఓ అందమైన సృజనాత్మకమైన కళ. ఈ కళ స్త్రీలకు మాత్రమే సొంతం. ముందుగా తులసి కోట ముందు ముగ్గు పెట్టి వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు పెట్టిన తర్వాతనే పొయ్యి వెలిగించడం అన్నది ఈనాటికి ఉన్న ఓ ఆచారం. మట్టి వాకిళ్ళు ఉన్నవారు ఆవు పేడ లేదా గేదె పేడతో కల్లాపు చల్లి రాతి ముగ్గులో బియ్యపు పిండిని కలిపి ముగ్గు వేసేవారు. ఇలా వేయటం వలన బియ్యపు పిండి చీమలకు పురుగులకు ఆహారంగా ఉపయోగపడేది. తెల్లగా ఉండే ముగ్గు స్వచ్ఛతకు, శాంతికి, శుభానికి, ఐశ్వర్యానికి సంకేతం. చాలామంది స్త్రీలు ఉదయం సాయంత్రం రెండు పూటల గుమ్మం ముందు ముగ్గులను వేస్తారు. ప్రభాత సమయాన లక్ష్మీదేవి తమ ఇంట్లోకి ప్రవేశించమని ఆహ్వానం చెప్తున్నట్లుగా పొడుగు గీతలు వేస్తారు. సౌభాగ్య చిహ్నమైన ఈ ముగ్గును తీర్చిదిద్ది ఆ గృహ ప్రాంగణం ఎంతో పరిశుభ్రంగా ఉండటంతో ఆ ఇల్లాలి నైపుణ్యానికి, శుభ్రతకు మెచ్చిన లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సాయంకాలం వేసే ముగ్గులో అడ్డగీతలు ఉంటాయి. అడ్డంగా ఉన్న గీతలను దాటి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదని, తమ ఇంట్లోనే స్థిరంగా ఉంటుందని ఒక నమ్మకం. కానీ ఇటీవల కాలంలో మట్టి వాకిళ్ళు లేవు, ఆవు పేడతో కల్లాపు చల్లడమూ లేదు. అన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్స్లో ఉన్నవారు కూడా ఈ చిన్న చిట్కాను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని మన పెద్దవారు చెప్తున్నారు. మనం అపార్ట్మెంట్స్లో గుమ్మం ముందు నీటితో కడగడమో లేదా తడిబట్టతో తుడవడమో చేస్తాం. అలా చేసే క్రమంలో ఆ నీటిలో కొంచెం పసుపును, ఒక కర్పూరం బిళ్ళను కలిపి గుమ్మం ముందు తుడిచినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. పసుపు శుభసూచకం, లక్ష్మీ స్వరూపం, యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. కర్పూరం మంచి సువాసన వస్తుంది, లక్ష్మీప్రదం. కావున ఇప్పుడు చెప్పుకున్న విధంగా గుమ్మం ముందు తుడిచి ముగ్గు వేయటం వలన తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ పరిష్కారాన్ని పాటించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.